దేవుడు ఎవరో తెలియకుండా, భార్య ఎవరో తెలియకుండా తిరిగితే విచ్చలవిడితనం కాదా? భర్త ఎవరో తెలియకుండా తిరిగితే విచ్చలవిడితనం కాదా? ఏం చేస్తున్నాం మనం? మనకి చెప్పండి, ఈ మినిమం కామన్ సెన్స్ మనకు ఉండదంటారా? బాధ్యత ఉండదంటారా? ఏముండదంటారా చెప్పండి? మనం ఎవరు మనుషులు, నైతికత మనం ఉండదా? ఎవరు తల్లు, ఎవరు చెల్లు, ఎవరు అక్క, ఎవరు తమ్ముడు, ఎవరు స్నేహితుడు, ఎవరు ఫ్రెండు మనకు ఉండదని చెప్పండి. బుద్ధి జ్ఞానం మనకుండదా? విచ్చలవిడిగా తిరిగేటువంటి స్థితి ఎందుకు వచ్చింది అని అంటే దేవుణ్ణి మర్చిపోయారు, వాక్యాన్ని మర్చిపోయారు. అందుకే విచ్చలవిడితనం. ఏం ఫోన్ చేస్తున్నామో తెలియదు, ఏం చూస్తున్నామో తెలియదు, ఎవరితో మాట్లాడతామో తెలియదు, ఎంతసేపు మాట్లాడతామో తెలియదు, ఎవరితో పార్కులో తిరుగుతామో తెలియదు, ఎవరితో ఎటు తిరుగుతామో తెలియదు. ఎందుకు ఈ విచ్చలవిడితనం వచ్చింది? భయము, బాధ్యత, దేవుని గురించిన వాక్యాన్ని గురించిన నిబంధన, వాగ్దానం అన్నీ మర్చిపోయాం. దేవుని మర్చిపోయాము, కుటుంబాన్ని మర్చిపోయాము కదండి, ప్రార్థనలు మర్చిపోయాము, విశ్వాసాన్ని మర్చిపోయాము, భక్తిని మర్చిపోయాము, దేవుడు చేసిన కార్యాలను మర్చిపోయాము. కాబట్టి నేను ఇష్టానుసారంగా జీవించాలని మనం తీర్మానం చేసుకొని ఏమనుకున్నాం? మనకు కావలసినటువంటి దూడను మనమే చేసుకున్నాం, మనకు కావలసినటువంటి రూటును మనమే ఎన్నుకున్నాం కదండి. ఎవరు ఎన్నుకోలే? నాకు ఈ రూటు బాగుంటుందయ్యా కదండి, చక్కగా ఉండొచ్చు. ఒక ఆయన అనలేండి.